Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు పల్లీ చిక్కీ చేస్తున్నాను. ఎలా చేద్దాం చూద్దాం రండి ఎలా చేయాలో. నేనైతే లో ఫ్లేమ్లో పెట్టి పప్పులు బాగా వేపేసానండి. పల్లీలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పప్పు లోపలికల్లా బాగా వేగిపోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి, పప్పు అయితే వేగదు, స్మెల్ బాగా రాదండి, బాగోదు టేస్టు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకున్న తర్వాత కొంచెం ఆరిన తర్వాత పొట్టంతా తీసేయాలి. మొత్తం పొట్టంతా తీసేసి అలా మొత్తం గుళ్ళులాగా ఉంటాయి కదండి, అవన్నీ బద్దలు బద్దలుగా చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. పల్లి పల్లీలు బెల్లం తిన్ తినేవాళ్ళు వెనకటి రోజుల్లో, ఇప్పుడు పల్లీ చిక్కీ చేసుకొని తింటున్నారండి. చాలా బాగుంటుంది ఇదైతే. నేనైతే పక్కా కొలతలతో చేస్తున్నానండి. ఈ కొలతలతో చేస్తే పాడయ్యే ఛాన్ ఛాన్సే లేదండి, చాలా బాగా వస్తుంది చెక్క. ఎలా చేస్తానో చూడండి, మీరు కూడా ఫాలో అవ్వండి. మొత్తం అలా పొట్టంతా తీసేసుకొని పక్కన పెట్టేసుకొని బెల్లం కూడా కొలతలు చూపిస్తానండి ఇప్పుడు మీకు. అయిపోయిందండి, మొత్తం నలిపేసుకున్నాను. ఇప్పుడు పొట్టంతా తీసేసి పక్కన పెట్టేద్దాము. చూడండి, పొట్టంతా తీసేసాను, ఇలా పక్కన పెట్టేశాను పప్పు అయితే. ఇప్పుడు బెల్లం వేసుకుందాము. బెల్లం రెండు గ్లాసులు పప్పు తీసుకున్నానని చెప్పా కదా పల్లీలు, ఆ పల్లీలకి రెండు గ్లాసులు బెల్లం వేసుకుందాం. ఏ ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో అదే గ్లాస్తో బెల్లం వేసుకోవాలి. మొత్తం పొడి మొత్తం కట్ చేసేసుకొని వేసానండి బెల్లము. ఇందులో కొంచెం వాటర్ పోసి కరగపెట్టుకుందాం. ఫస్ట్ కరగపెట్టుకొని వడకట్టుకుందాము. ఇసుక వస్తుంది కదండి బాగా, బెల్లంలో చాలా ఇసుక వస్తుంది, చాలా ఇసుక ఉంటుంది కదండి, అదంతా తీసేద్దాము, వడకట్టేద్దాము. ఇప్పుడైతే వాటర్ పోసి కరగపెట్టుకుందాము. ఇదే టైనర్లో పోస్తానండి నేను. బెల్లం కరిగిన తర్వాత ఇందులో పోసేసుకుందాము. చూడండి ఉడుకుతుంది, కొంచెం లైట్గా ఇప్పుడిప్పుడే ఉడుకుతుంది, ఇప్పుడే కదా పెట్టేసాము. ఇదైతే కొలతలు చాలా ఈజీ అండి, చాలా రాని వాళ్ళు కూడా చేసేయచ్చు, చేతకాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. కరిగిపోయింది బెల్లము, పోసేస్తున్నాను ఇప్పుడు, వడకడుతున్నాను. చూడండి ఇసుక ఎంత వస్తుందో మీరే చూడండి, చాలా ఉంటుందండి ఇసుక, సన్నగా ఉంటుంది ఇసుక, అది కనిపించదు మనకి. ఇదిగోండి చూడండి ఎలా ఉందో. అందుకోసమే వడకట్టుకోవాలండి. వడకట్టుకొని మళ్ళీ ఈ ఇదే గిన్నె స్టవ్ మీద పెట్టుకొని పాకం వచ్చే వరకు ఉడికించుకుందాం బాగా. చూడండి స్టవ్ మీద పెట్టేశాను. ఇది బాగా గట్టి పాకం రావాలండి, మనం ఇట్లా తుంచితే తునిగేటట్లు రావాలి పాకము, అప్పుడు అప్పుడు సరిపోతుంది దీనికి. చూడండి ఇలా చూడండి, టకటక అనాలి. ఇట్లా తుంచామంటే పటక్క నిరిగిపోవాలండి. అప్పుడే పాకం వచ్చినట్లు మనకి. ఉడికిపోయింది పాకం అయితే. ఇప్పుడు పల్లీలు వేసేద్దాము. పల్లీలు వేసేసి కలిపేద్దాము. పక్కన నేను ప్లేట్లో నెయ్యి రాసి పెట్టేసుకున్నానండి ప్లేటు. ఆ ప్లేట్లో పోసేద్దాము. అచ్చులాగా పోసుకుందాము. పోసుకొని కట్ చేసుకోవచ్చండి. నేనైతే కట్ చేయను, అలానే పోసి పెడతాను. తర్వాత మేము తుంచి పెడతానండి, గిన్నెలో బాక్స్లో పెట్టేస్తాను. చూడండి, మొత్తం ఇలా కలిపేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేయకూడదండి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఆఫ్ చేసుకుందాం. కొంచెం మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసేసి ఇప్పుడు కలిపేసుకొని మొత్తము కలిసిపోయింది చూడండి. ఇప్పుడు ఆ ప్లేట్లో పోసేసుకుందామండి. బెల్లం ఎక్కువ కాదు, తక్కువ కాదు, కరెక్ట్గా సరిపోతుందండి ఈ కొలత అయితే. మీరు కూడా ఒకసారి చూడండి. మొత్తం ప్లేట్లోకి తీసేసుకొని పల్సగా నెట్టేసుకుందామండి మనము. మొత్తం లాగేసుకోవాలి, అలా చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా ఈజీ కూడా చేసుకోవటము. మొత్తం అలా పల్చగా నెట్టేసుకుందాము. ఇది కొంచెం ఆరిన తర్వాత తీసామంటే పటపట ఇరిగిపోతుందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వచ్చిందండి, ఆరిపోయింది కొంచెం. కొంచెం ఆరిన తర్వాత కట్ చేసి చూపిస్తాను అది కూడా. ఇప్పుడైతే ఇలా వచ్చిందండి చూడండి, అయిపోయింది, తీసేసాను. చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching.